రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ మే ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు, వారం బుధవారం. తిథి అమావాస్య ఉదయం ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాల వరకు. నక్షత్రం భరణి నక్షత్రం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల వరకు. వర్జం రాత్రి పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల నుండి రెండు గంటల పదమూడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. వృత్తిలో పురోగతి సాధిస్తారు. వ్యాపారపరంగా అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. మానసికంగా ధైర్యాన్ని పెంపొందించుకుంటారు. నూతన ఉత్తేజం కలిగి ఉంటారు. దైవచింతన కలిగి ఉంటారు. మేషరాశి వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణనాయక అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. ఆరోగ్య సమస్యలు కొంతమేర ఇబ్బంది పెడతాయి. అవసరానికి ధనం చేతికి అందుతుంది. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. వృషభ రాశి వారు తెల్ల జిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ గణపతి మంగళాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. వృత్తి వ్యాపారాలు మందకోడిగా సాగుతాయి. ముఖ్యమైన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేయాలని నిర్ణయించుకుంటారు. ఏ విషయంలోనూ తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. మిథున రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తవాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. పై అధికారుల మన్ననలు పొందుతారు. వృత్తిలో పురోగతి సాధిస్తారు. వ్యాపారపరంగా అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వివాదాలకు దూరంగా ఉండండి. కర్కాటక రాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ గణపతి స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. మొండికి పడిన పనుల్లో కదలిక ఏర్పడుతుంది. ఊహించని అవకాశాలు కలిసి వస్తాయి. నేర్పుగా అందిపుచ్చుకోండి. ఉద్యోగస్తులు ఉన్నతాధికారులతో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించండి. సింహరాశి వారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, శ్రీ గణాధిప పంచరత్న స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారం సానుకూల పడుతుంది. పరపతిని పెంపొందించుకోవడానికి చేసే యత్నాలు అనుకూలిస్తాయి. సానుకూల ఫలితాలు సాధించగలుగుతారు. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. కన్యారాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ గణేశ కవచాన్ని పఠించడం శుభదాయకం. Tula Rasi. వృత్తి వ్యాపారాల పరంగా సాధారణ ఫలితాలు అందుకుంటారు. ఉన్నత స్థాయి వర్గం వారి అండదండలు లభిస్తాయి. శుభప్రదమైన ప్రసంగాలు, చర్చలు మానసిక ప్రశాంతతను చేకూరుస్తాయి. తులారాశి వారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ గణేశ భుజంగ స్తుతిని పఠించడం శుభదాయకం. Vruschika Rasi.
ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉన్నప్పటికీ సంతృప్తి చెందరు. దేవాలయ సందర్శనం చేసుకుంటారు. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకుని లాభపడతారు. వృశ్చిక రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, శ్రీ రత్నగర్భ గణేశ విలాస స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ఉద్యోగస్తులు కార్యాలయంలో తమ విధులు సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ప్రజా సంబంధాలు అధికంగా కలిగినటువంటి వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంది. ధనుస్సు రాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శుభదాయకం. Makara Rasi. కొత్త కొత్త ఆలోచనలు చేస్తారు. వాటిని కొంతవరకు అమలు చేస్తారు. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. జీవిత భాగస్వామి నుండి ధన వస్తు లాభాలు పొందుతారు. మకర రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Kumba Rasi. రుణాలను కొంతవరకు తీరుస్తారు. వృత్తి ఉద్యోగాల పరంగా సంతృప్తికరంగా ఉంటుంది. నూతన ఒప్పందాలు కుదురుతాయి. బరువు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు. కుంభరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ మహాగణపతి స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా సాధారణంగా ఉంటుంది. ముఖ్యమైన కార్యక్రమాలను సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ఆర్థిక స్థితిపైన శ్రద్ధ ఎక్కువగా చూపించవలసి ఉంటుంది. Meena Rasi వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, శ్రీ సంకష్టనాశన గణేశ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.